మన కావలి నేల కన్నీళ్లు తుడువంగ వీరుడోలే కల్లెరా మన అన్న కావ్య కృష్ణన్నరా.
Hello hello.
ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోవాలి, సుపరిపాలన అందించేటువంటి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి వస్తే తప్ప ఈ ప్రాంత అభివృద్ధి కూడా ఏది కూడా జరగదు. గత ఐదు సంవత్సరాల నుంచి మన ప్రాంతంలో కూడా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఒక్కటైనా కూడా పని పూర్తయినటువంటి దాఖలాలు లేవు. మనం ఐదు సంవత్సరాల నుంచి కాలనీలు కానీ, పెన్షన్లు కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మంచినీటి సదుపాయాలు కానీ ఏ ఒక్క కార్యక్రమం కూడా నెరవేరకుండా మనందరం కూడా రోజు రోజుకి వెనకబడబడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనకి ఏదన్నా అభివృద్ధి జరిగింది అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే అభివృద్ధి జరిగింది. ముఖ్యంగా ఈ జక్కేపల్లి గూడూరు గ్రామానికి వచ్చేటువంటి రోడ్డు తెలుగుదేశం హయాంలో టెండర్లన్నీ పిలిచి శాంక్షన్ చేస్తే తర్వాత జరిగింది. ఈ గ్రామంలో వేసినటువంటి సిమెంట్ రోడ్లన్నీ కూడా తెలుగుదేశం హయాంలో జరిగినాయే తప్ప గత ఐదు సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నా, లేదంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నా ఈ ఊరిలో ఒక్క పని కూడా జరగలేదు. మెయిన్ అక్కడి నుంచి ఆడుండే సిమెంట్ రోడ్డు దగ్గర నుంచి జక్కపల్లి గూడూరు గ్రామానికి ఇంకా రోడ్డే మట్టి రోడ్లోనే నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున ఈ బజార్లన్నీ కూడా చూస్తే సిమెంట్ రోడ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాయి. ఈ రోడ్డు అయినా కూడా తెలుగుదేశం చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఇక్కడ పవన్కి ఇక్కడ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించిన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూడా ఉన్నారు కాబట్టి ఈ రోడ్లన్నీ కూడా మనం చేసుకున్నాం. చంద్రబాబు అనే వ్యక్తి అభివృద్ధి ప్రదాత, నిరంతరం కూడా అభివృద్ధి చేయాలని తపన ఉన్నటువంటి వ్యక్తి. మన పిల్లల భవిష్యత్తులు బాగుండాలి, మన భవిష్యత్తులు బాగుండాలి, మన గ్రామాలు బాగుండాలి, మన ప్రాంతాలు బాగుండాలి. ఎల్ల ఎల్లప్పుడూ కూడా ప్రజల కోసం తప్పించేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందుకని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. గత ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించినప్పుడు మన గ్రామాలు ఎలా ఉండేది, నేడు నేడు జగన్మోహన్ రెడ్డి పరిపాలించినప్పుడు ఏ విధంగా ఉన్నాయో దయించి ఆలోచించండి. ప్రతాప్ కుమార్ రెడ్డి పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న ఏ గ్రామానికైనా ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని చేయటం జరిగిందని దయించి ఆలోచించండి. ఏదన్నా ప్రజలు ఏదన్నా మాట్లాడితే పోలీసుల చేత భయపెట్టించి భయపెట్టించి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేశాడు తప్ప ఈ రోజున ప్రజలు స్వేచ్ఛగా తిరిగే పరిస్థితులు కూడా లేకుండా చేశాడు తప్ప ఎప్పుడు కేసులు పెడతారో, ఎప్పుడు మన ఆస్తుల మీద ఎంఆర్ఓ దగ్గర అడంగలు తప్పిస్తారో, లేదంటే విఆర్ఓ చేత అడంగలు రాయకుండా చేస్తారో, మన పెన్షన్ కట్ చేస్తారో, మన అమ్మఒడి లేకుండా చేస్తారని ప్రజలు భయపడుతున్నారు తప్ప నిజంగా ప్రజలను ప్రేమ పెంచుకునే విధంగా లేకుండా భయభ్రాంతులకు గురి చేసినటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డిని మనం ఇంకా కూడా ఇంకా కూడా నమ్మితే మన ప్రాంతంలో ఉన్నటువంటి అభివృద్ధి పూర్తిగా కుంటుపడుతుంది. అందుకోసమే మన అందరం కూడా తెలుగుదేశం చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవడం కొరకు, ఆయన ముఖ్యమంత్రి కావాలంటే నేను ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి ఏ మహిళ అయితే వాళ్ళ కూతురింటికి పని, కోడలింటికి పని, బియ్యంకుడింటికి పని, తీర్థయాత్రలకు పని, హాస్పిటల్కి పని, దేనికి పోయినప్పటికీ కూడా, పెళ్లిళ్ళకి, కరమంత్రాలకి, చుట్టాలు చూడటానికి ఎక్కడికి పోయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో బస్సు అంటూ ఎక్కితే ఏ మహిళ అయినా కూడా బస్సు ఎక్కితే ఎక్కిన దగ్గర నుంచి దిగేంత వరకు అది విజయవాడ లేదా నెల్లూరా లేదా వైజాగ్ లేదా రాజమండ్రి లేదా కడప, పొద్దుటూరా, ఒక ఊరని కాదు, ఏ ఊరికి పోయినా ఉచితంగా టిక్కెట్ లేని ప్రయాణాన్ని అందిస్తున్నటువంటి ఈ చంద్రబాబుని మనం ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి జక్కేపల్లి గూడూరు వాసులందరినీ కోరుకుంటున్నా. మహిళల పాలిటి దేవుడు, నిరంతరం మహిళల కోసం తప్పించేటువంటి మన చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఎవ్రీ నెల ఒకటో తేదీన నాలుగు వేల రూపాయలు పెన్షన్ రాబోయే పథకం, ఆడవాళ్ళకి బస్సు టికెట్ లేని పథకం, అదేవిధంగా ఎన్ని మూడు సిలిండర్ ఇచ్చే పథకం, విద్యార్థుల జీవితాల్లో ప్రతి నెల కరువు భత్యం కింద మూడు వేలు ఇచ్చే పథకం, రైతులకు ఇరవై వేల అకౌంట్లో వేసే పథకం, ప్రతి ఆడపిల్లకి పదిహేను వందల రూపాయలు అకౌంట్లో వేసే పథకం, ఇన్ని పథకాలు పెట్టినటువంటి చంద్రబాబును మనం దీవించాలి. ఈ రాక్షస పాలన పోవాలి. ఈ రాక్షస పాలన అంతమొందించేందుకు ఈ రోజు ఒక దిక్కున మోడీ, ఇంకొక దిక్కున పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ముగ్గురు కలిసి ఒక త్రిమూర్తుల అవతారంగా ఎత్తి ఈ రాక్షస సంహారం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజధాని లేని రాష్ట్రంగా ఉన్నటువంటి దాన్ని కాపాడేందుకు, మన జీవితాలు బాగుపరిచేందుకు అందరూ కలిసి ఈ రోజు రాష్ట్రంలో పోటీ చేస్తున్నారంటే దయించి ఆలోచించి ఆలోచించి తెలుగుదేశంకి ఓటు వేయండి అని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ.
డ్రైనేజ్ లేదు, ఇళ్లలోంచి నీళ్లు గుంటలు దువ్వుకుని గుంటల్లో నీళ్లు నింపితే బయటని తోలుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. తప్పకుండా నాకు అంటూ ఒక అవకాశం ఇవ్వండి, తప్పకుండా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ముందుంటాను. డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, కాలనీలు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ప్లాట్లు కానీ అన్నీ కూడా ఏర్పరిచి ఈ ఊరిని సుందరవంతనంగా తీర్చిదిద్దే దాంట్లో నేను కూడా మీతోటి కలిసిమెలిసి ఉండి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడతానని ఈ సందర్భంగా మీకు అందరికి కూడా హామీ ఇస్తూ, ఒక్క అవకాశం, క్యూలో నిలబడి రెండు గంటలు నిలబడి క్యూలో ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించండి, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏ ప్రభుత్వం పనిచేసింది, ఎవరు పనిచేస్తారు? గత పది సంవత్సరాలుగా రెండు సార్లు ఓట్లేసి ప్రతాప్ రెడ్డి గెలిస్తే ఈ ప్రాంతంలో గ్రావెలు అమ్ముకోవడం, ఇసుక అమ్ముకోవడం, బెదిరిపెట్టడం, దౌర్జన్యం చేయడం, పోలీసుల చేత దొంగ కేసులు కట్టించడానికి టైం సరిపోతుంది తప్ప పేదల కోసం పనిచేయనటువంటి ఎమ్మెల్యే అవసరమని ఆలోచించి ఈ మీ బిడ్డగా ఆశీర్వదించి ఒక్క అవకాశం కల్పించి నన్ను కూడా ఈ ప్రజాసేవ చేసే భాగ్యాన్ని నాకు అందించమని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నా. సైకిల్ గుర్తుకు ఓటండి, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించమని చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను.